హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి కనుమ పండుగ రోజు అనమాట. కనుమ పండుగ రోజు తీసిన వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనేది వస్తుంది, హైప్ అనేది ఇచ్చేసండి. లైక్ ఎలా ఇస్తారో హైప్ కూడా అదేనమాట. సేమ్ కొంచెం వీడియో ముందుకెళ్ళడానికి ఉపయోగపడిద్ది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆ రోజైతే మా ఊరి అమ్మవారికి అయితే ఇంకా పొంగల్ అయితే పొంగించుకున్నాం అనమాట. కనుమ పండగ రోజు ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా హడావిడి అనేది మొదలైందనమాట. ఇంకా ముందు రోజు పెద్ద పండగ కదండి, ఆ రోజే అన్ని ఇల్లులన్నీ క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా క్లీనింగ్ పని అలాంటిది ఏమీ లేదు. ఇంకా చక్కగా ఇంకా అన్నీ సర్దుకొని ఇంకా పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంక ఇలాగైతే బయలుదేరామన్నమాట. ఇంకా వాకిళ్ళ ముందు ముగ్గులు చూడండి ఎంత మంచిగా వేశారో. కనుమ పండగ కదండి, ఇంకా చాలామంది రథాలే ఉంటాయన్నమాట ఆ రోజైతే మటుకు. ఇంకా చక్కగా ఇంకా రాత్రి అత్తమ్మ అయితే ఇంకా గంపని పూజించమని చెప్పింది. ఇంకా చక్కగా పూజించి బొట్లు అవన్నీ పెట్టేసి పెట్టానన్నమాట. ఇంకా అమ్మవారి దగ్గర పొంగల్ పొంగించడానికి కావాల్సిన బెల్లము, పాలు, ఇంకా బియ్యము అన్నీ కూడా ఇంకా నైటే సర్ది పెట్టేసుకున్నామన్నమాట. ఇంకా పొద్దున్నే ఇంకా మంచు చూసారా అండి, వర్షం ఎలా పడిద్దో అలా పడుతుందన్నమాట. ఇంకా మంచు పడుతుంది కదా అని చెప్పి ఇంకా అత్తమ్మ అయితే ఇంకా తలకి గుడ్డ అయితే కట్టేసుకున్నారనమాట, మంచు ఎక్కువగా ఉందని చెప్పి. ఇంకా మా లడ్డుగాడు, ఇంకా మా ఆయన, నేను, మా మామయ్య అయితే వెనకాల వస్తున్నారనమాట. ముందైతే మేమైతే వస్తూ ఉన్నాము. ఇంక ఇలాగైతే చాలా అంటే చాలా బాగుంటుందండి మా ఊరైతే మటుకు. ప్రతిసారి చెప్తా ఉంటాం అక్క మీ ఊరు గురించి అని చెప్పి. పల్లెటూరులో ఉన్న ఆనందం టౌన్లో ఎక్కడ ఉంటుందండి? ఎవరి ఇంట్లో వాళ్ళది మొహమొహాలు చూసుకోవడం తప్ప ఏమీ ఉండదు. ఏ ఏ మాట్లాడితే ఏమోనే, మాట్లాడకపోతే ఏమోనే అని చెప్పి ఆలోచిస్తారు. అదే పల్లెటూరులో అనుకోండి అలాంటిది ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా పలకరిస్తారనమాట. ఎప్పుడొచ్చావమ్మా, ఎన్ని రోజులు ఉంటావమ్మా, ఎలా ఉన్నారమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా పలకరిస్తారనమాట. ఇంకా వేరే ఆలోచనే ఉండదండి, హ్యాపీగా అనిపిస్తుంది. అదే టౌన్లో అనుకోండి ఒక పండగ తెలియదు, ఏమీ తెలియదు అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా ఆ రోజు పొద్దున్నైతే మటుకు ఇంకా గుడికి వస్తుంటే ఇంకా అందరూ ఇటువైపు రాం కదా, అటు స్టార్టింగ్లో ఉంటాం మేము. ఇటువైపు వాళ్ళందరూ కనిపించిన వాళ్ళందరూ ఎప్పుడొచ్చారమ్మా ఎప్పుడొచ్చారని చెప్పి ఇంకా పలకరిస్తూ ఉన్నారనమాట. ఇంకా చక్కగా వాళ్ళందరితో మాట్లాడుతా పలకరిస్తా నేనైతే వెనకాల వీడియో తీసుకుంటా వస్తున్నానమాట. నా వెనకాల కుక్కలు కూడా పడుతున్నాయండి. పొద్దు పొద్దున్నే కదా మంచు కూడా మంచు పట్టేసింది. ఇంకా కుక్కలు కొత్త అయితే చాలు ఇంకా అరుస్తూ ఉంటాయి. దానికి తోడు మా లడ్డుగాడు చెవులకి అది పెట్టుకొని ఉన్నాడు అనమాట, ఇయర్ క్యాప్స్ పెట్టుకొని ఉన్నాడు. అవి చూసి ఇంకొంచెం జాస్తి చేస్తున్నాయి ఆ కుక్కలైతే మటుకు. ఇంకా నువ్వు వస్తావా మమ్మీ, నీ వెనకాలే కుక్కలు పడుతున్నాయి అని చెప్పి ఇంకా కామెడీ చేస్తున్నాడు అనమాట మావాడైతే మటుకు.
ఇంక ఇలాగైతే పచ్చని మొక్కలండి. ఇంకా దారి బడిత చింత చెట్లు, ఇంకా పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఇంకా పచ్చగా ఉంటుంది. సర్లే బాగుంది కదా చూడ్డానికి అని చెప్పి వీడియో అలాగే కంటిన్యూ చేస్తూ ఇంకా ముందుకైతే వస్తున్నానమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగా పొద్దున్నే మంచు పడుతూ ఇలాగ పచ్చని వాతావరణంలో నడుస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంతకన్నా హ్యాపీనెస్ ఏముంది అని అనిపిస్తుంది నాకు. ఇంకా నెక్స్ట్ వీడియోల్లో కూడా మేము పొలాల్లోకి వెళ్ళినవి, ఇంకా మా ఇంటి దగ్గర ఎలా ఉంటుంది అనేది కూడా వీడియోలు అనేటివి తీసున్నాను. నెక్స్ట్ అవే వస్తూ ఉంటాయి. మీరైతే ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. బెల్ అనేది ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది అనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడేనండి. ఇంకా గుడి చుట్టూరు అయితే ఇంకా 3 ప్రదక్షిణలు అయితే చేయమని చెప్పి ఇంకా అత్తమ్మ ఇంకా బొట్టు అయితే ఇంకా మా ఆయన చేతికి అయితే ఇచ్చిందనమాట. ఇంకా మేము ముగ్గురం కలిసి ఇంకొక మూడు చుట్లు అయితే ఇంకా అమ్మవారి చుట్టూరు తిరిగేస్తాము. ఇక్కడ నాగార్పమ్మ అమ్మవారు కూడా ఉన్నారండి. మా ఊరి అమ్మవారు కుప్పూరమ్మ అమ్మవారు అనమాట. ఇంకా అమ్మవారు ఇంకా నాగార్పమ్మ అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇంక ఇలాగైతే రౌండ్గా ఇంకా చుట్టూరు 3 ప్రదక్షిణలు అయితే చేసామన్నమాట. ఇంకా మా లడ్డుగాడు ఇంకా ఎక్కడ ఏముంది ఏంది అని చెప్పి ఇంక ఎత్తుక్కుంటా ఉంటాడు. ఇంకా బకెట్లు, చీపర్లు ఇగోండి. ఇంకా పొద్దున్నే వచ్చాం కదా, మేమే అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అమ్మవారిని అయితే పూజించుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే మటుకు కూర్చునేదానికి ఇలాగా బెంచెస్ కూడా వేసున్నారండి. ప్రతి ఆదివారం కూడా ఎవరైనా కూడా ఆదివారం ఖచ్చితంగా ఇంకా ఈ అమ్మవారికి ప్రత్యేకం అనమాట. ఆదివారం రోజు పొంగల్ పొంగించుకోవడం, అన్నదానం చేయడము, ఇంకా అవన్నీ కూడా ఆదివారం చేస్తారు. ఇంకా మిగతా వారాలలో మామూలుగా ఇంకా పూజలు చేసుకుని మామూలుగా దర్శనం చేసుకుంటారనమాట. ప్రత్యేకమైన వారం అంటే ఆదివారం అనమాట. ఇంకా నేనైతే మటుకు ఇంకా చక్కగా పసుపు కుంకాలతోటే ఇంకా అమ్మవారిని అయితే పూజించేసాను అనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పొంగలైతే పొయ్యి మీద అయితే ఆల్రెడీ పెట్టేశానండి. పొంగలైతే ఉడుకుతూ ఉందన్నమాట. పొంగల్ ఉడికే లోపల ఇక్కడ ఏ దేవుళ్ళని పూజించేసాను అనమాట. ఇంకా ముగ్గులైతే పెట్టేసి అక్కడక్కడ ఇంకా పూజించేసాను. ముందు రోజు పెద్ద పండగ కదండి. పెద్ద పండగ రోజు అందరూ వచ్చి ఇంకా మంచిగా ఇంకా ముగ్గులన్నీ పెట్టేసి ఇంకా మంచిగా పూజించున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇంకా కనుమ కదా, ఇంకా అందరి ఇళ్ళల్లో పనులు చేసుకోవడం, ఇంకా అన్నీ అందరు చేసుకుంటున్నారు. పొంగల్ పొంగించుకోవాలి అనుకుంటే పొద్దున్నే రావాలండి. అందుకే మేము పొద్దున్నే వచ్చేసామన్నమాట. ఇక్కడేనమాట నాగార్పమ్మ అమ్మవారు. ఇంకా నాగుల చవితి అప్పుడు కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర పాలు పోసుకొని ఇంకా ఉపవాసాలు ఉంటారనమాట. ఇంక ఇక్కడ కూడా ఇంకా పసుపు కుంకుమతోటే పూజించేసి ఇంకా పువ్వులు అన్నీ కూడా పెడతా ఉన్నాను అనమాట. ఇంకా మా వాడు ఇంకా అన్నీ అందిస్తూ ఉంటాడు. చూస్తున్నారు కదండి.
ఇంక ఇంటి దగ్గర నుంచే చామంతి పూలు అన్నీ మాల అన్నీ తీసుకొచ్చాము. ఇంక ఇలాగైతే పూజిస్తుంటే ఇంక మా లడ్డుగాడు కూడా ఇంకా చక్కగా ఇంకా హెల్ప్ చేస్తూ ఉన్నాడనమాట. ఇలాంటి పనులంటే మా లడ్డుగాడికి చాలా ఇష్టం అండి. దేవుడి దగ్గర పూజలు, ఇంకా పూజలకు కావాల్సినవి అన్నీ అందించడం అలాంటివన్నీ కూడా మంచిగా చేస్తాడనమాట. ఇంక ఇలాగైతే చక్కగా ముగ్గులు అయితే చాలా బాగా పెట్టుంటారండి. ఇక్కడైతే మటుకు పెయింట్ తోటే వేసేసి ఉన్నారనమాట గచ్చు మీద అయితేను. మామూలుగా ఇక్కడైతే ముగ్గు పిండితోటే ముగ్గులు అయితే పెడతారు. ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చక్కగా ఇలా చేశాను కదా, ఇంకా దీపారాధన కోసం ఇటువైపు కనిపిస్తుంది కదండి, అలా గూళ్ళలా కట్టేసి ఉంటారనమాట అక్కడ కూడాను. ఇంకా అక్కడ ఇక్కడ ఇంకా పూజించిన తర్వాత పూలు అన్నీ పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఇంకా ఈ చీర అయితే మీకు ఆల్రెడీ చూపించున్నాను కదండి, నేను దసరా అప్పుడు తీసుకున్నాను అని చెప్పి. ఇంకా అప్పుడు చీరలేనమాట. ఇంకా ఇలా కట్టేసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే మటుకు గోల్డ్వేనండి, మళ్ళీ అడుగుతారని చెప్తున్నాను. ఇంకా దండ మీద అనమాట, చిన్న దండ లాంగ్ హారం కూడా పెట్టుకుందాం అనుకున్నాను. మరీ హెవీగా అనిపిస్తుందిలే, అందరూ ఏందమ్మా ఉన్నయన్నీ వేసుకుంది ఈవిడ అనుకుంటారని చెప్పి ఇంకా ఒక దానితోటి సింపుల్గా ఒకదాన్ని వేసుకొని ఇంకా నల్లబొసలు వేసుకొని మాటీలు చెంపచరాలు అయితే పెట్టుకున్నానండి. చాలా మంచిగా అనిపించాయి నాకు ఎందుకోను. సర్లే ఈసారి కూడా పెట్టుకుందాం అని చెప్పి కంటిన్యూగా 3 రోజులు పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలా ఉంది. ఇంకా అలా అయితే రెడీ అయ్యాను అనమాట. ఇంక ఇలాగైతే అమ్మవారి దగ్గర పొంగల్ పొంగిచ్చేసుకొని కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇలాగైతే అక్కడక్కడ వీడియో తీసానండి. ఫుల్ వీడియో తీయడానికి ఇంకా పని ఉంది కదా, ఇంకా నేను ఫోన్ పట్టుకోలేదు. ఈ వీడియో కూడా అక్కడక్కడ మా ఆయన మా లడ్డుగాడు అప్పుడప్పుడు తీసిన వీడియోలంతా కూడా ఒక వీడియోగా చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. అమ్మవారి దగ్గర పొంగల్ పొంగించుకున్నాం కదండి. ఇంకా చీర, జాకెటు, గాజులు అన్నీ కూడా పెట్టుకున్నాం అనమాట. చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి పూజ అయితే మటుకు. చాలా హ్యాపీగా అనిపించింది. పొద్దున్నే వస్తే ఇంకా పొద్దున్నే ఇంకా మనం పొంగలై పొంగించుకునే టయానికి అప్పుడే ఎండబడుతుందన్నమాట. 7:30 కల్లా పొంగలైతే పొంగిచ్చేసాము. చాలా మంచిగా అనిపించింది. ఇలా అయితే ఉందండి వీడియో. మీకు ఎలా అనిపించింది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.